హాయ్ దోస్తులు, welcome to amma class abbai mass. ఎందుకో మిమ్మల్ని అలా పిలవాలనిపించింది. మీరే కదా మా ఫ్యామిలీ అయినా, మా ఫ్రెండ్స్ అయినా, మా దోస్తులైనా. అందుకే ఇవాళ మిమ్మల్ని అలా పిలవాలనిపించింది. ఇంతకీ ఈ వీడియో ఏంటంటే మా అమ్మ చెప్పిద్ది.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? మొన్న ఒక పెళ్ళి జరిగింది ఫ్రెండ్స్, గుంటూరు కళ్యాణ మండపంలో. ఆ రోజు మేము వెళ్ళాల్సింది మిస్ అయ్యాం ఫ్రెండ్స్. ఎందుకు మిస్ అయ్యామో తెలుసా? లాస్ట్లో చెప్తా అదంతా మీకు. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా ఐటమ్స్ పెట్టారు. దమ్ చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, గారెలు, ప్రాన్స్, ఫిష్, చాలా చాలా ఐటమ్ ఫ్రెండ్స్.
ఒక్కొక్క ఐటమ్.
అవిగో గారెలు చూడండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్ ఫంక్షన్ అయితే. మేమైతే వెళ్ళలేకపోయాం ఫ్రెండ్స్. ఇంకా ఏంటి ఫ్రెండ్స్ సంగతులు? వీడియోస్ చూడట్లేదు ఏంటి ఫ్రెండ్స్? లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చూడండి ఫ్రెండ్స్ మా వీడియోస్. అబ్బబ్బా చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా మిస్ అయ్యాం కదా ఫ్రెండ్స్. ఈసారి తప్పకుండా మీట్ అవ్వాలి ఫ్రెండ్స్. ఏ ఫంక్షన్కైనా మంచిగా వెళ్ళి రావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే దూరంగా ఉన్నాం కదా ఫ్రెండ్స్, అందుకే వెళ్ళలేకపోయాం ఫ్రెండ్స్. అయితే మా రిలేటివ్స్ ఒకసారి చూడమని వీడియో తీసి పెట్టారు ఫ్రెండ్స్. మా సబ్స్క్రైబర్లు చూపిద్దామని మేము వీడియోని మీకోసమని తీపిచ్చాం ఫ్రెండ్స్. చూడండి గిఫ్ట్లు చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. కిల్లీలు కానీ, ఐస్ క్రీములు కానీ, ఫుడ్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆంధ్ర గుంటూరు కదా ఫ్రెండ్స్. గుంటూరు భోజనాలంటే మస్తుగా స్పైసీ స్పైసీగా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. చూడండి ఒకసారి.
ఈ ఐటమ్ చూసిన తర్వాత ఎందుకు వెళ్ళలేకపోయామని చాలా
చాలా చాలా బాధపడ్డాం ఫ్రెండ్స్.
వెళ్ళుంటే బాగుండేది కదా అని అనిపించింది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా బాగా ఉంది ఫ్రెండ్స్.
మీరుండే దగ్గర ఎండలు ఉన్నాయా ఫ్రెండ్స్? బెంగళూరులో ఫుల్ ఎండలు ఫ్రెండ్స్. ఇక్కడ చల్లగా చల్లగా ఉంటుంది అంటారు కానీ ఫుల్ ఎండలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్, డ్రై ఫ్రూట్స్ ఫ్రెండ్స్, అన్ని ఫ్రూట్స్ కలిసి ఫ్రూట్స్ సలాడ్ అది అంటారు కదా ఫ్రెండ్స్, అవి ఫ్రెండ్స్. చూడండి, డిన్నర్ అయిపోయినాక 4 ఫ్రూట్స్ ముక్కలు వేసుకొని తింటే ఆ టేస్టే వేరు, అది మంచిగా బాగుంటుంది కదా ఫ్రెండ్స్.
మేమైతే
చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. 50 లక్షల దాకా అయిపోయిందంట ఫ్రెండ్స్. చూడండి,
మేమైతే ఐస్ క్రీమ్తో కానిస్తాం ఫ్రెండ్స్ అన్నం తిన్న తర్వాత. మీరు దేంతో ఫినిష్ చేస్తారో భోజనాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగోండి చూపిస్తున్నారు చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఐటమ్స్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. మా ఇంట్లో కూడా మా చిన్న బాబుకి ఇలాగా చేయాలి ఫ్రెండ్స్. ఎవరో తెలుసా చిన్న బాబు అంటే? క్లాస్ అమ్మ మాస్ అబ్బాయి అన్నాడుగా, ఆ మాస్ అబ్బాయికి ఫ్రెండ్స్. మంచిగా ఇలా చేయాలి ఫ్రెండ్స్. మీరందరూ తప్పకుండా రావాలి. అప్పుడు మీ అందరికీ తప్పకుండా మన ఛానల్లో పెడతాము, మీరు రండి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి మండపం, చాలా పెద్ద మండపం ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి జనాలు ఎలా ఉన్నారు. అదిగో ఫ్రెండ్స్.
ఇవాళ మీ ఇంట్లో ఏం కర్రీ ఫ్రెండ్స్? మా ఇంట్లో అయితే ఏం కూరమా?
మా ఇంట్లో ఈరోజు పాలకూర, చుక్కకూర, టమాటా కర్రీ, లివర్ ఫ్రై, సాయంత్రం అప్పుడు పెరుగు చట్నీ. ఆ మూటితో ఫినిషింగ్ చేసేసాం ఫ్రెండ్స్.
ఈ చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మా వీడియో మీకు ఎలా అనిపించిందో. Okay friends, bye.